నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామంలోని రైతులు, గ్రామస్తులు చేపట్టిన ఆందోళన ఫలించింది. ఎట్టకేలకు వారి డిమాండ్కు రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చిందని చెప్పొచ్చు. అయితే నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలోని దిలావర్పూర్, Gundampalli గ్రామాల నడుమ ఏర్పాటు చేస్తున్న ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించి ఈ ఫ్యాక్టరీని రద్దు చేయాలని, ఈ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని ఆపివేయాలని చెప్పేసి గత ఏడాదిన్నర కాలంగా దిలావర్పూర్ మండలంతో పాటు దిలావర్పూర్, Gundampalli, సముందర్పల్లి, టెంబూర్ని తదితర నాలుగు గ్రామాల ప్రజలు, రైతులు ఆందోళనలు చేస్తూనే ఉన్నారు. గత ఏడాదిన్నర కాలంగా వీరి ఆందోళన నిరసనలు వివిధ రూపాల్లో కొనసాగుతూ ఉంది. అయితే ఈ క్రమంలో గత నెల రోజులుగా నిరసన దీక్షలు కూడా చేపట్టడం జరిగింది. Dilawarpur mandal కేంద్రంలో రైతులు ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఈ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని రద్దు చేయాలన్న డిమాండ్తో నిరవధిక దీక్షలు కూడా కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో గత రెండు రోజులుగా గ్రామస్తులు చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. ఈ నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామస్తులతో పాటు రైతులు, మహిళలు కూడా ఈ ఆందోళనలో పాల్గొనడంతో ఈ ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. అయితే ఒక దశలో ఆందోళనకారులతో మాట్లాడి సముదాయించేందుకు అక్కడికి చేరుకున్న నిర్మల్ ఆర్డీఓ రత్న కళ్యాణిని కూడా గ్రామస్తులు నిర్బంధించడం ఇది విశేషంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. అయితే ఇక్కడ ఆర్డీఓని నిర్బంధించడమే కాకుండా ఓ దశలో ఆర్డీఓ వాహనాన్ని పక్కకు నెట్టివేయడం, ఇంకా పరిస్థితి ఉద్రిక్తతగా దారితీసే అవకాశాలు కనిపించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. అక్కడ కలెక్టర్ ద్వారా, ఆ నిర్మల్ జిల్లా కలెక్టర్ ద్వారా నివేదికలను కూడా తెప్పించుకోవడం జరిగింది. అయితే మంగళవారం రాత్రి వరకు గ్రామస్తుల ఆందోళన కొనసాగింది. అలాగే బుధవారం నాడు కూడా మరింత ఆ గ్రామాలకు సంబంధించినటువంటి మహిళలు పిల్ల పాపలతో జాతీయ రహదారిపైకి తరలి రావడం, అక్కడ బైఠాయించి నిరసనను కొనసాగించడం అనేది జరిగింది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశానుసారం అక్కడ జిల్లా కలెక్టర్, అట్లాగే ఎస్పీ collector Abhilasha Abhinav, జిల్లా ఎస్పీ జానకి షర్మిల ప్రత్యేక చొరవ తీసుకొని అక్కడ దిలావర్పూర్ గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది పెద్ద మనుషులు, గ్రామస్తులు, రైతుల్ని పిలిపించుకొని చర్చలు జరపడం జరిగింది. ఈ ఈ ఆందోళన నేపథ్యంలో అటు బుధవారం నాటి ఆందోళన కూడా మరింత ఉద్రిక్తంగా దారితీసే అవకాశాలు ఉన్నట్లు వచ్చిన సూచనల మేరకు జిల్లా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఎక్కడ వీరు ఆ నిరసనకారులు దిలావర్పూర్ నుండి నిర్మల్ వైపు వస్తున్న విషయం తెలుసుకున్నటువంటి అధికారులు అటు అప్రమత్తమై నిర్మల్ జిల్లా కేంద్రంలో కూడా కార్యాలయ వద్ద కార్యాలయాల వద్ద ముఖ్యంగా కలెక్టర్ కార్యాలయంతో పాటు ఆర్డీఓ కార్యాలయాలకు ముట్టడికి పాల్పడవచ్చన్నటువంటి నేపథ్యంలో ముందు జాగ్రత్తగా ఆయా కార్యాలయం వద్ద బందోబస్తును ఏర్పాటు చేయడంతో పాటు మధ్యాహ్నానికే ఆర్డీఓ ఆ కార్యాలయాన్ని ఖాళీ చేయడం జరిగింది. ఉద్యోగులని, సిబ్బందిని పంపించేసి ఆర్డీఓ కార్యాలయాన్ని కూడా తాళం వేయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో, ఈ నేపథ్యంలోనే మరోసారి గ్రామస్తులతో జిల్లా కలెక్టర్ దాదాపు గంటన్నర పాటు చర్చలు జరపడం జరిగింది. అటు జిల్లా collector Abhilasha Abhinav, తర్వాత ఎస్పీ జానకి షర్మిల కూడా ఈ చర్చలో పాల్గొనడం జరిగింది. అదే సమయంలో మంత్రి సీతక్క కూడా స్పందించి గ్రామస్తులతో ఫోన్ ద్వారా ఎస్పీ గారు చొరవ తీసుకుని వారితో మాట్లాడించడం జరిగింది. మొత్తం మీద గంట గంటన్నర పాటు వీరి చర్చలు కొనసాగాయి. చివరికి వీరి చర్చలు సఫలం కావడంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఈ ethanol factory నిర్మాణ పనులు ఇప్పటికైతే విరమిస్తున్నట్లు, రద్దు చేస్తున్న, నిలిపివేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించడం జరిగింది. అదే విషయం ఇక్కడ కలెక్టర్ ద్వారా చర్చలు జరిపినటువంటి ప్రతినిధులు కూడా అక్కడ నిరసన చేపట్టిన ఆందోళన కొనసాగిస్తున్న నిరసనకారుల వద్దకు వెళ్లి గ్రామస్తుల ముందర ప్రభుత్వ నిర్ణయాన్ని వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయాన్ని ఈ విషయంలో జిల్లా SP Janaki Sharmila అక్కడికి వెళ్ళి ప్రభుత్వ నిర్ణయంగా ఇక్కడ ప్రభుత్వం ఫ్యాక్టరీ నిర్మాణాన్ని నిలిపివేస్తున్నట్లు ప్రకటించిందని ఆ నిర్ణయాన్ని తెలియజేయడం జరిగింది. అయితే నిర్మల్ Dilawarpur mandal కేంద్రంలో అక్కడ జాతీయ రహదారి అరవై ఒకటవ జాతీయ రహదారి మొత్తం దిగ్బంధించి నిరసన చేపడుతున్న సందర్భంలో ఓ దశలో నిరసనకారులు పోలీసులపై రాళ్లు రువ్వినప్పటికీ పోలీసులు సంయమనం పాటించి ఎలాంటి ప్రతిచర్యకు పాల్పడకపోవడం విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది మంగళవారం రోజు జరిగినటువంటి ఆందోళన నేపథ్యంలో కొంతమంది యువకుల్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది, ఆందోళన మరింత తీవ్రతరం కాకుండా ఉండడానికి. ఈ నేపథ్యంలో అరెస్టుల్ని నిరసిస్తూ మళ్ళీ గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళనలకు దిగినప్పటికీ పోలీసులు కొంత సంయమనం పాటించిందని చెప్పొచ్చు. నిరసనకారులు పోలీసులని గెరావ్ గ్రామంలోకి అక్కడికి రానివ్వకపోవడంతో వారు వెనుదిరిగే ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో కొంతమంది రాళ్లు రువ్వినప్పటికీ పోలీసులపైకి వారు సంయమనం పాటించడం జరిగింది. తర్వాత ఎస్పీ కొంత చొరవ తీసుకొని గ్రామస్తులతో మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆందోళన సందర్భంలో పోలీసులు వ్యవహరించిన తీరు పట్ల కూడా గ్రామస్తులు కొంత సంతృప్తి వ్యక్తం జరిగింది. అటు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ఆందోళనని ముఖ్యంగా ఈ తమ డిమాండ్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడంలో కృషి చేసిన అటు కలెక్టర్కు ఇటు ఎస్పీకి వాళ్ళు కృతజ్ఞతలు చేయడం జరిగింది. ప్రధానంగా వీళ్ళ చర్చలు ethanol factory ఏదైతే ఉందో ఆ ఫ్యాక్టరీని నిర్మాణాన్ని ఆపివేయడంతో పాటు గత ఏడాదిన్నర కాలంగా ఈ ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తూ వారు చేపట్టిన దఫాల వారీగా చేపట్టిన ఆందోళనలు, నిరసన కాలంలో కొంతమందిపై పోలీసు కేసులు నిర్వహించడం జరిగింది. ఆ కేసుల్ని ఎత్తివేయాలనేది రెండో డిమాండ్. ప్రధాన డిమాండ్ ఫ్యాక్టరీని రద్దు చేయడం. ఇక మూడవది, తాము చేపట్టిన నిరసనకు మద్దతు తెలిపారన్న కారణంతో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయునిపై సస్పెన్షన్ విధించడం జరిగింది. ఆ సస్పెన్షన్ ని కూడా ఎత్తివేయాలనేటువంటి డిమాండ్తో చర్చలు కొనసాగాయి. మొత్తం మీద గ్రామస్తుల డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో గ్రామస్తులు కూడా శాంతించి తాత్కాలికంగా తమ ఆందోళనని విరమింపజేయడం జరిగింది. అట్లాగే ఈ కేసుల విషయానికి సంబంధించి కూడా జిల్లా SP Janaki Sharmila గ్రామస్తులకు హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లి సానుకూల నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేస్తామన్నారు. ఇదే సమయంలో ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన కొనసాగిస్తోంది. ప్రజల ఆశయాలు, ప్రజల ఆలోచనలకు విరుద్ధంగా ఎలాంటి నిర్ణయం ఉండదు. కాబట్టి ప్రజలు కూడా సంయమనం పాటించి ఎలాంటి పుకార్లు కానీ రూమర్లు కానీ నమ్మవద్దని, ఏదున్నా స్పష్టంగా అధికారుల దృష్టికి తీసుకొస్తే తాము ప్రజలకు అనుకూలంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని, ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని అటు ప్రజలకు కూడా సూచించడం జరిగింది. మొత్తం మీద గత ఏడాదిన్నరగా కొనసాగిన ఈ ఆందోళన పర్వం గత రెండు రోజుల్లో ఉద్రిక్తతకు దారి తీసినప్పటికీ చివరికి చర్చల ద్వారా గ్రామస్తుల డిమాండ్లని అటు ప్రభుత్వం దృష్టికి చేరవేయడంలో అధికారులు సఫలమయ్యారు. అటు ప్రభుత్వ నిర్ణయాన్ని ఇటు గ్రామస్తులకు కూడా చేరవేసి మొత్తం మీద ఎలాంటి ఉద్రిక్తత, ఎలాంటి నష్టం జరగకుండా తక్కువ సమయంలోనే అప్రమత్తంగా వ్యవహరించి ఈ సమస్యకు పరిష్కారం చూపడం పట్ల అటు గ్రామస్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే ఈ ప్రభుత్వం ethanol factory నిర్మాణాన్ని నిలిపివేస్తున్నట్లు ప్రకటించడంతో వీరు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే మొత్తం మీద ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఈ నిర్మాణాన్ని మొత్తానికి రద్దు చేయాలనేది వాళ్ళు కోరుతున్నారు. ఇప్పటికైతే తాత్కాలికంగా ఆందోళనను కొనసాగించడం జరిగింది. ఒక దశలో ప్రభుత్వం తమ డిమాండ్ని పరిష్కరించకపోతే ఆత్మహత్యలు కూడా చేసుకుంటామన్న అని పురుగు మందుల డబ్బాలతో రోడ్డు మీదకెక్కి ఆందోళన కూడా చేపట్టడం జరిగింది. ఇక ప్రభుత్వ నిర్ణయంతో అంతా కూడా శాంతించి ఆనందం వ్యక్తం చేస్తూ సంబరాలు కూడా జరుపుకున్నారు. టపాకాయలు కాలుస్తూ, మిఠాయిలు పంచుతూ సంతోషాన్ని కూడా పంచుకోవడం జరిగింది. మొత్తం మీద ప్రభుత్వం ఇక్కడి రైతులు, గ్రామస్తుల శ్రేయస్సు దృష్ట్యా హాని చేసే ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని ఇక్కడ నిర్మించ నిర్మించవద్దని, దీని నిర్మాణ పనులను పూర్తిగా రద్దు చేసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇప్పటికైతే ప్రభుత్వ నిర్ణయంతో దిగివచ్చిన గ్రామస్తులు తమ ఆందోళనను తాత్కాలికంగా విరమిస్తున్నట్లు ప్రకటించారు. ఒకవేళ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని ఇలాగే ఉంచి పూర్తిగా నిర్మాణాన్ని రద్దు చేయాలన్నారు. ఒకవేళ తర్వాత ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే తదనుగుణంగా తమ ఆందోళన కార్యక్రమాన్ని కూడా రూపొందిస్తామని గ్రామస్తులు స్పష్టం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మరో లగచర్ల లాంటి ఘటన చోటు చేసుకోకముందే ఇటు అధికారులు అటు ప్రభుత్వం అప్రమత్తమై ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా సానుకూలంగా స్పందించి సకాలంలో నిర్ణయం తీసుకోవడం పట్ల ప్రజలు కూడా శాంతించడం ఇది సర్వత్రా హర్షంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. Lenin, news eighteen, Adilabad.